హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో శ్రీరాముని వంశవృక్షం గురించి తెలుసుకుందామండి. ఈ వంశం పరంపర విన్నా చదివినా చాలా పుణ్యం అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు మనం వాళ్ళ వంశంలో మొదటి వాళ్ళు ఎలా ప్రారంభమైందని తెలుసుకుందాం. ఎవరితోటి? బ్రహ్మ కొడుకు మరీచి, మరీచి కొడుకు కాశ్యపుడు, కాశ్యపుడు కొడుకు సూర్యుడు, సూర్యుడు కొడుకు మనువు, మనువు కొడుకు ఇక్ష్వాకువు, ఇక్ష్వాకువు కొడుకు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి కొడుకు భానుడు, భానుడు కొడుకు అనరణ్యుడు, అనరణ్యుడు కొడుకు పృథువు, పృథువు కొడుకు త్రిశంకుడు, త్రిశంకుడు కొడుకు ధుందుమారుడు, ధుందుమారుడు కొడుకు మాంధాత, మాంధాత కొడుకు సుసంధి, సుసంధి కొడుకు ధ్రువసంధి, ధ్రువసంధి కొడుకు భరతుడు, భరతుడు కొడుకు అసితుడు, అసితుడు కొడుకు సగరుడు, సగరుడు కొడుకు అసమంజసుడు, అసమంజసుడు కొడుకు అంశుమంతుడు, అంశుమంతుడు కొడుకు దిలీపుడు, దిలీపుడు కొడుకు భగీరథుడు, భగీరథుడు కొడుకు కకుత్సుడు, కకుత్సుడు కొడుకు రఘువు, రఘువు కొడుకు ప్రవృద్ధుడు, ప్రవృద్ధుడు కొడుకు శంఖనుడు, శంఖనుడు కొడుకు సుదర్శనుడు, సుదర్శనుడు కొడుకు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడు కొడుకు శీఘ్రవేదుడు, శీఘ్రవేదుడు కొడుకు మరువు, మరువు కొడుకు ప్రశిష్యుడు, ప్రశిష్యుకుడు కొడుకు అంబరీషుడు, అంబరీషుడు కొడుకు నహుషుడు, నహుషుడు కొడుకు యయాతి, యయాతి కొడుకు నాభాగుడు, నాభాగుడు కొడుకు అంజుడు, అంజుడు కొడుకు దశరథుడు, దశరథుడు కొడుకు రాముడు, రాముడి కొడుకులు లవకుశులు. ఇది రాముని వంశవృక్షం. జై శ్రీరామ్.
అద్యమయా పూర్వోక్త దేవం గుణ విషయ దేవదేవస్య శ్రీ భూనీలాసమేతస్య శ్రీనివాస స్వామినా ప్రీత్యర్థం శ్రీనివాస దివ్య అనుగ్రహోమేషు సత్యాగ్నికుండే పంచసూక్త సహిత పారమార్థిక హోమాంతే స్వరలోపే మంత్రలోపే క్రియాలోపే శ్రద్ధలోపే యూనా అతిరిక్త సర్వవైకల్య ప్రాయశ్చిత్తార్థం అతో దేవాది వైష్ణవావతిర్హోమం హోష్యే. అదితేన మన్యస్వ, సరస్వతేన మన్యస్వ,
గణపతేన మన్యస్వ, దేవసవిత ప్రసు.
ఓం అతో దేవా అవంతు నాయత విష్ణుర్విచక్రమే.